PBN Ugadi పురస్కార కార్యక్రమ నిర్వాహకులు గంజి శ్రీనివాస్ గారు, అలాగే వారి మిత్ర బృందం అందరికీ, వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ పేరు పేరున, వేదిక ముందున్న పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ఈ సాయంత్రం శుభాభివందనాలు. పెద్దలందరూ కూడా చాలా విషయాలు అన్నీ చెప్పేశారు. నేను ఎక్కువ సమయం తీసుకోను, ఒకటే నిమిషంలో ముగిస్తాను. P B N network, Padmashali business network ముఖ్య ఉద్దేశమే పద్మశాలిలో ఉన్న వ్యాపారస్తులందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళలో వాళ్ళకు సహకారంతో పద్మశాలీలకు అద్భుతమైన బిజినెస్ని, నెట్వర్క్ అందించాలన్న ఉద్దేశంతో ఈ నెట్వర్క్ని ఏర్పాటు చేశారు. శ్రీనివాస్ గారు ఇంతకుముందే చెప్పారు, ఇప్పటి వరకు ఐదు కోట్ల టర్నోవర్ సాధించడం అనేది నిజంగా ఇది చాలా గొప్ప విషయం. దీన్ని ఇంతకుముందు మనం చూపించినట్టుగా జిల్లాల్లోకి, గ్రామాల్లోకి అన్ని చాప్టర్లు కనుక ఓపెన్ చేస్తే అద్భుతమైన నెట్వర్క్ను సాధించవచ్చు. ప్రపంచంలో ఏదైనా సరే నెట్వర్క్ ద్వారా మాత్రమే సాధ్యం. అది వ్యాపారము, వ్యవహారము, రాజకీయం, ఏదైనా సరే మీకు నెట్వర్క్ ఉందంటే you are the winner. మీరు నెట్వర్క్లో ఉన్నారు అంటే you are the winner. నెట్వర్క్తో రన్ అవుతూ ఉంటే మీరు విన్నర్. జీవితంలో ఎక్కడ, ఎప్పుడు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా నెట్వర్క్ నమ్ముకుంటే you are always the winner. అలాంటి గొప్ప నెట్వర్క్ను ఈరోజు మనందరి కోసం ఏర్పాటు చేసిన శ్రీనివాస్ గారిని అభినందిస్తూ, ఇలాంటి ఉగాది పురస్కారాల కార్యక్రమాల ద్వారా మనందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి ఇలాంటి చక్కని సాయంత్రాన్ని మనకు ఏర్పాటు చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పద్మశాలి.